ఫిబ్రవరిలో పండిన మామిడి పండు చూసారా, గోల్డెన్ మ్యాంగో. ఈ మ్యాంగో ఆయన నాకు ఇచ్చారండి. పండిన కాయ ఓ త్రీ డేస్ తర్వాత తినమన్నారు, టేస్ట్ చూడండి అని చెప్పారు. ఇదిగోండి ఇలా ఉంది మామిడి పండు, ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి ఈ మొక్క నేను కొనుక్కొచ్చానండి. ఇంకా నేను ఏమేమి మొక్కలు తీసుకొచ్చాను ఆయన దగ్గర అనేది నేను నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. ఇది గోల్డెన్ మ్యాంగో. ఇంకొక వెరైటీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇంకా కొన్ని రకాలు తీసుకొచ్చానండి. ఈ పండు త్రీ డేస్ తర్వాత తిని టేస్ట్ చెప్తానండి ఎలా ఉందో. చూసారా కాయలు ఉన్నాయి. ఇవి నిలబడకపోవచ్చు, చూడాలి. ఇక్కడ కూడా పిందెలు ఉన్నాయి.
సీడ్లెస్ జామ చాలా బాగుందండి, టేస్ట్ చాలా బాగుంది.
అండి డైరెక్ట్
ఎంత బాగుంది కదండి, చాలా నేను తిన్నాను, చాలా బాగుందండి కదా.
మిర్చి నేను తింటున్నా,
అసలు ఏమీ లేదు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు కూడా బాగా తినొచ్చు సీడ్లెస్.
బాగుంది.
ఏదైనా చెట్టు చెట్టు ఉందనుకోండి, సగం వచ్చినప్పుడు ఆ రైతులు సరిపోతుంది.
నేరేడు,
ఇవ్వండి ఫ్రూట్స్ అండి, అమ్మాలండి. పెరిషిమం అండి, పెరిషిమం. చలి పంజాబ్, హర్యానా.
వైట్ నేరేడు.
నమస్తే అండి. ఈరోజు Noorjahan గారు మా సప్తగిరి nursery స్టాల్కి వచ్చారు. మేడం గారికి ఒక కాటన్ నేరేడు, ఒక కోడూరు బత్తాయి, మన దేశీ వెరైటీ అండి ఇది, కడపలో పండే బత్తాయి. ఈ బత్తాయి ఒకటండి. అలాగే నిప్పన్ బ్రింజిలో రెండు పాయింట్స్ అవి తీసుకున్నారు. ఒక అనుమా ఫలం పెంచాలని చెప్పి మా మొక్కలు కూడా కొన్ని పెంచండి మీ గార్డెన్లోను, మేము కూడా గుర్తుంటామని చెప్పి ఇవ్వడం జరిగింది.
కొన్ని రకాలు తీసుకున్నాను నేను. ఈ కోడూరు బత్తాయి అనేది నా దగ్గర లేదండి. ఇంతకుముందు బత్తాయి మీకు చూపిస్తూనే ఉన్నాను ఎంత కాపు కాస్తుందో. ఇప్పుడు ఇది చూసి పెంచి సారు గుర్తొస్తూ ఉంటారు అనమాట. ఈ మొక్కలు పెంచినప్పుడు మనకి మొక్కల్లోనే మనం చూసుకోగలుగుతాం. మీరు నన్ను ఎట్లా చూసుకుంటున్నారు, ఇప్పుడు మేము ఈ మొక్కలు కొన్న తర్వాత సారు మంచి మొక్క ఇచ్చారు అనేది జ్ఞాపకం పెట్టుకుంటూ ఉంటాం అనమాట.
ఈ కాంక్రీట్ నగరంలో ఇలాంటి Noorjahan గారు, పద్మావతి గారు అందరూ కూడా రోడ్ మోడల్స్ అనమాట. ఎందుకంటే పచ్చదనాన్ని పెంచి పోషించాలి. మేమందరం భూమి మీద పెంచుతున్నాం. భూమి లేకపోయినా సరే terrace మీద, సిమెంట్ మీద మొక్కలు పెంచి మాకన్నా ఆదర్శంగా పది మందికి ఆ నాలెడ్జ్ని షేర్ చేస్తున్నారు. అందుకు ఇంకా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ప్రకృతి మనిషి అవినాభావ సంబంధం, రెండు కలిసి ఉండాలండి. ప్రకృతిని కాదని మనిషి ఉండలేడు. కాబట్టి అండి ఎవరు ఓపుకున్నా కాడ కనీసం రెండు మొక్కలన్నా పెంచండి. ఇలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకోండి. కనీసం కూరగాయలు పెంచుకోండి, లేదా ఆకుకూరలు పెంచుకోండి అండి. ఈ రకం బత్తాయి మొక్కలు తీసుకున్నారు మేడం గారు. ఈ కాంక్రీట్ జంగిల్లో మేడం లాంటి ఆదర్శవంతమైన గార్డెనర్స్ వాళ్ళు ఇచ్చే మెసేజ్లు అందరూ వాడుకునండి. తలకు నాలుగు మొక్కలు వీలున్నంత వరకు పెంచండి, పచ్చదనాన్ని పెంచి పోషించండి, ప్రకృతిని కాపాడి ప్రకృతితో కలిసి మమైకమై బతికితే మనం ఆరోగ్యంగా ఉంటాం, హెల్తీగా ఉంటామండి. అవకాశం ఉన్న వాళ్ళు రెండు పళ్ళ మొక్కలు, లేకపోతే కూరగాయ మొక్కలు, లేకపోతే ఆకుకూరలు ఏడు పెంచండి. ఎందుకంటే కాంక్రీట్ నగరాన్ని గ్రీనరీగా మార్చాల్సిన బాధ్యత మీ లేడీస్, మెయిన్ అందరిలో ముఖ్యంగా ఆడోళ్ళు. మీరు చేస్తే ఏదైనా చేయగలుగుతారు కాబట్టి మీరే చేయాలి. మగవాళ్ళంతా కూడా ఉద్యోగాలకు వెళ్ళి పనులు చేసుకుంటారు కాబట్టి దయించి మహిళామూర్తులు అందరూ కూడా ఈ ప్రకృతి కోసం పాటుపడండి. పిల్లల్ని మీరు ఆరోగ్యంగా మంచి గాలి పీల్చుకోండి, ఆక్సిజన్, మంచి తిండి తినండి, ఆరోగ్యమైన తిండి. మేము Noorjahan ద్వారా మీరు మీకు ఇచ్చే సందేశం అండి ఇది.
అందుకే సార్ దగ్గర నేను కొన్న పండ్ల మొక్కలు బాగా పెరిగినాయి. బత్తాయినేమో చూపిస్తున్నాను కదా నేను, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి సార్. అందుకే ఫస్ట్ మీ గార్డెన్ గార్డెన్కి వచ్చాను, nursery కి మీ స్టాల్కి ఫస్ట్ వచ్చాను, విజిట్ చేద్దాము అని. చాలా వరకు అయిపోయినాయండి, ఎయిటీ పర్సెంట్ అయిపోయింది కదా, అయిపోయినాయి.
మీలాంటి అందరూ ఇన్స్పిరేషన్.
కొన్ని మొక్కలు ఉంటే తీసుకున్నాను, ఒకటి నేరేడు తీసుకున్నాను, ఒకటి కోడూరు ఇది, తర్వాత కొన్ని రకాల వెరైటీస్ మొక్కలు తీసుకుంటున్నాను సార్ దగ్గర.
మాకన్నా మా nursery వాళ్ళ కన్నా మీ మేడ మీద మొక్కలు పెంచే వాళ్ళే గ్రేట్. ఎందుకంటే మేము భూమి మీద పెంచుతున్నాం అండి, మీరు కాంక్రీట్ చేసిన స్లాబ్ల మీద పెంచుతున్నారు. మీరే గొప్ప మాకన్నా కూడా. మేము ఇచ్చేవాళ్ళు, మీరు పెంచి పోషించేవాళ్ళు, మీదే గొప్ప.
అవును
ఎందుకంటే మొక్క ఇచ్చినోడు మర్చిపోవచ్చు, కానీ పెంచి పోషించిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఉంటుందండి మొక్క. మీ జీవితాంతం మీకు, మీ పిల్లలకి, మీ మామూలు కూడా పనిచేస్తాయి.
అవును సార్, మేము కిలోలు కిలోలు అన్ని పండ్లు కూడా చాలా ఎక్కువ కాపు తీసుకుంటున్నాము. తక్కువ మట్టి, తక్కువ మట్టి, అన్ని తక్కువ తక్కువగా చిన్న స్థలాలు మాకు మిద్దెల మీద
అవునండి. హెల్త్ హెల్త్ పరంగా కావాల్సిన క్వాలిటీస్ ఉంటాయండి మీకు, మీరు పండించుకోవడం వల్ల.
ఆ మేము పండించుకుంటున్నాము చక్కగా, ఏమి వేయకుండా పశువుల ఎరువు, మన సేంద్రియ విధానంలో ప్రకృతి ఇచ్చిన వనరులతో పెంచుతున్నాం అనమాట మేము.
చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
అదే అందరూ చెప్తూ ఉంటాను నేను.
నా సాయి చేతిలో ఎప్పుడు కొత్తది వచ్చినా అందరికి అందేలాగా ఏర్పాటు చేస్తానండి.
మీ దగ్గరే ఎన్నో రకాల పండ్ల వెరైటీస్ మాత్రం నేను చూసినంత వరకు మీ దగ్గరే ఉన్నాయి.
నేను నా జీవితానికి అదో ఫ్యాషన్గా పెట్టుకున్నానండి అంతే.
Okay sir, thank you.
నేను పెద్ద సంపాద పరుణ్ణి కాదండి, పెద్ద భూమి ఉన్నవాడిని కాదండి. ఏదో కొంత భూమి మీలాంటి వాళ్ళు ఇస్తే కౌలుకి చేసుకుంటూ ఈ పని చేస్తున్నానండి.
Okay, great అండి.
మీరు మా ఊరు వస్తే నా పరిస్థితి ఏంటో నా స్థితి ఏంటో చూడొచ్చు.
నెక్స్ట్ వెళ్ళబోతున్నాము వీళ్ళ ఊరు వెళ్ళి
రండి తప్పకుండా,
వెళ్ళి అక్కడ వెరైటీ పండ్ల మొక్కలు కొని నేను ఫామ్ హౌస్ రెడీ చేయాలనుకుంటున్నాను సార్.
తప్పకుండా.
ఆ ఫామ్ హౌస్లో మీ పండ్ల మొక్కలే ఫస్ట్ ఉంటాయి.
ఒక అరవై డెబ్బై రకాల వరకు ఇస్తామండి మీకు. రండి.
Okay, thank you sir, thank you. Okay.